ఈ మధ్యకాలంలో రాజకీయ పరంగా ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తూ వైరల్ అయ్యాయి. అయితే అలాంటి నేపథ్యంలోనే మన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన Chandrababu Naidu గారు, అంతేకాకుండా IT శాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు కూడా ఉమెన్స్ డే సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన పథకాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళల కోసం కొత్తగా అనుమతిలోకి తీసుకొచ్చిన సంగతి మనందరికీ తెలుసు. ఇలాంటి నేపథ్యంలోనే ఉమెన్స్ డే సందర్భంగా ఆయన అడిగిన ఎన్నో రకరకాల ప్రశ్నల్లో ఆయన జీవితంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళలో తన తల్లి మరియు తన భార్య నారా భువనేశ్వరి గారు కీలక పాత్ర పోషించారు అంటూ ఎన్నో ఆసక్తికరమైన విషయాన్ని పంచుకొచ్చారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అవడంతో ప్రకాశం జిల్లా మార్కాపురం గ్రామంలో పర్యటించడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు.
అయితే సీఎం Chandrababu Naidu గారు ప్రకాశం జిల్లా మార్కాపురంలో పర్యటించిన సంగతి మనందరికీ తెలుసు. మార్కాపురంలో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడి స్వయం సహాయక సంఘాల మహిళలు ఏర్పాటు చేసిన కొన్ని స్టాళ్లను కూడా Chandrababu Naidu గారు పరిశీలించారు. ఆ క్రమంలోనే ఓ స్టాల్కి వెళ్లిన Chandrababu Naidu గారు ఆ స్టాల్లోని మహిళలు చూపించిన చీరలు మరియు ఇతర రకాల వస్త్రాలను కూడా చూడటం, పైగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తన భార్య అయిన నారా భువనేశ్వరి గారికి ఓ ప్రత్యేకమైన బహుమతిని ఇవ్వాలని అనుకున్నారట. అందుకే అక్కడ మహిళలు స్టార్ట్ చేసిన కొన్ని స్టాల్స్ని గమనిస్తూ వచ్చిన ఆయన ఓ స్టాల్లోని మహిళ మధ్య Chandrababu Naidu గారి మధ్య ఆసక్తికరమైన సంభాషణ కూడా జరిగింది. పైగా ఆ మహిళ ఎన్నో రకరకాల వస్త్రాలను, చీరలను, పొందూరు ఖద్దరు, మంగళగిరి పట్టు చీరలు అంటూ, ఉప్పాడ పట్టు అంటూ ఎన్నో రకరకాల చీరలను చూపిస్తూ Chandrababu Naidu గారి చేత కొనించే విధానం ఆయన్ని బాగా ఆకట్టుకుందట. పైగా Chandrababu Naidu గారికి ఓ చీర నచ్చడం, ఆ చీర ధర ఎంత అనగా ఆవిడ 26,400 అంటే పక్కనున్న అధికారులు మిగతా వాళ్ళందరూ 25,000కి ఇవ్వు అనడం, పైగా ఆమె Chandrababu Naidu గారితో మాట్లాడడం, బేరమాడిన తీరుకి ఆయన మెచ్చుకుంటూ వ్యాపారం బాగా చేస్తున్నావు, బాగా వృద్ధిలోకి వస్తావు, ఇలానే కష్టపడి పని చెయ్యి అంటూ ఆ మహిళని ప్రశంసించడం మాత్రమే కాదు, 25,000 రూపాయలు కలిగిన ఆ చీరని Chandrababu Naidu గారు కొని మహిళా దినోత్సవం సందర్భంగా ఇది నా భార్యకి గిఫ్ట్గా ఇస్తున్నాను అని చెప్పిన తీరు అక్కడున్న మహిళలందరినీ కూడా ఆకట్టుకుంది. అంతేకాదు, ఇలాంటి నేపథ్యంలోనే ఆయన మహిళలను ఉద్దేశించి ఎన్నో రకరకాల కొత్త ఉపాధి పథకాల గురించి కూడా మాట్లాడారు. ఇక ఇలాంటి నేపథ్యంలోనే ఆయన మాట్లాడుతూ స్వయం సహాయక బృందాల సెల్ఫ్ ద్వారా దాదాపు 18,000 కోట్ల రూపాయలు బ్యాంకు లింకేజీ రుణాలను కల్పింపజేస్తున్నారని, అంతేకాకుండా స్త్రీనిధి శ్రీనిధి ద్వారా 1,00,000 మంది మహిళలకి తక్కువ వడ్డీకి 1000 కోట్ల రుణాలను పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. అంతేకాదు, చేనేత మహిళలకు ఉచితంగా నూలు పంపిణీ కార్యక్రమాన్ని, అంతేకాకుండా 1,50,000 మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించి ఆయన చేతుల మీదుగా ఎంతో మంది మహిళలకి కుట్టు మిషన్లు కూడా ఇవ్వడం జరిగింది. అలా ఆంధ్రప్రదేశ్ మహిళలకు ఉపాధి అవకాశాలను మరియు శిక్షణ ఇచ్చే విధంగా ఎన్నో రకరకాల ఫౌండేషన్లతో టైఅప్ వివిధ రకాల స్కిల్స్లో ఆంధ్రప్రదేశ్ మహిళలకి శిక్షణ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా స్వయం ఉపాధి పథకాలను ఇంకా ముందుకు తీసుకురాబోతున్నాము అంటూ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అవ్వడంతో తన జీవితంలో కీలక పాత్ర పోషించిన తన భార్య గురించి ఆయన 25,000 రూపాయల చీర కొనడం మాత్రమే కాదు, ఇలాంటి ఉపాధి పథకాలను తీసుకురావడం వెనుక అసలు కారణం తన భార్య అని, ఎప్పుడూ మహిళా సాధికారత కోసం పోరాటపడాలి, మహిళల్ని ఇండిపెండెంట్గా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మనం తీర్చిదిద్దాలి అంటూ ఆవిడ చెప్పిన మాటలే ఆయనకి ఇన్స్పైరింగ్గా అనిపిస్తూ ఉంటాయని, అందువల్లే ఇలాంటి కొత్త కొత్త పథకాలను మన ఆంధ్రప్రదేశ్ మహిళలను కోసమని తీసుకువస్తున్నాను అంటూ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే రోజు Chandrababu Naidu గారు మాట్లాడుతూ వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది. అదండి అసలు సంగతి. అలా ఓ రాజకీయవేత్తగా మనందరికీ సుపరిచితుడు అయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు మహిళా దినోత్సవం రోజు ఆయన భార్యను గుర్తు చేసుకుంటూ ఆయన ఇచ్చిన విలువైన గిఫ్ట్ 25,000 రూపాయల చీర మాత్రమే కాదు, కోట్ల విలువ చేసే రుణాలని, అంతేకాకుండా మహిళా సాధికారత కోసం ఆంధ్రప్రదేశ్ మహిళలందరికీ ఉపాధి పథకాలను కల్పించడం వెనక అసలు వ్యక్తి తన భార్య అంటూ ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.